విద్యార్థిని విజేతగా మార్చడమే, ప్రభుత్వ ఉద్యోగిగా మార్చడమే మొట్టమొదటి ఆశయం, చిట్ట చివరి ఆశయంగా కలిగినటువంటి shyam institute నిరుద్యోగ విద్యార్థిని విద్యార్థుల కోసం పోటీ పరీక్షలలో ఉపయోగపడే విధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక విజ్ఞాన సర్వస్వాన్ని తయారు చేశారు. మీ కరెంట్ అఫైర్స్ యొక్క నాలెడ్జ్ని పరిశీలించటం కోసం ఒక మెగా ఫ్రీ టెస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. Current affairs two thousand twenty three free mega టెస్ట్ని మరియు క్యాష్ ప్రైజెస్ని shyam institute అనౌన్స్ చేసింది అని చెప్పటానికి నేను సంతోషిస్తున్నాను. ఈ పరీక్ష ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై మూడున జరుగుతుంది. సమయం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆరు గంటల వరకు ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఆఫ్లైన్లోని మరియు ఆన్లైన్లో ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. shyam institute రూపొందించిన current affairs two thousand twenty three పుస్తకం ఏదైతే ఉందో రెండు వందల ప్రశ్నలు కూడా ఆ పుస్తకం నుంచే అడగడం జరుగుతుందండి. ఆఫ్లైన్ పరీక్షా కేంద్రము shyam institute kakinada ఈ ఒక్క సెంటర్లో మాత్రమే జరుగుతుంది. ఆన్లైన్లో అయితే మీరు ఎక్కడుండైనా సరే వ్రాసుకోవచ్చు. ఈ పరీక్షలో నూట డెబ్బై మార్కుల కంటే ఎక్కువ సాధించినటువంటి విద్యార్థులకు మొదటి ప్రైజ్ పదివేలు, రెండవ ప్రైజ్ ఐదు వేలు, మూడవ ప్రైజ్ రెండు వేల ఐదు వందలు ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఆఫ్లైన్లో పరీక్ష రాసినటువంటి విద్యార్థులకి ఇచ్చేటటువంటి ప్రైజ్. ఎలా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఏమిటి అనేది క్యూఆర్ కోడ్ లింకు ఇవ్వడం జరిగింది. ఈ వీడియో కిందన కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆన్లైన్లో కూడా ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఆన్లైన్లో నూట డెబ్బై మార్కులు దాటినటువంటి విద్యార్థులకు మొదటి ప్రైజ్ ఐదు వేలు, రెండవ ప్రైజ్ రెండు వేల ఐదు వందలు, మూడవ ప్రైజ్ వెయ్యి రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ మొత్తం టెస్ట్ రిజిస్ట్రేషన్ ఇదంతా కూడా పూర్తి ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పేద విద్యార్థిని విద్యార్థుల యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని వారికి కూడా ఈ పరీక్ష రాసే అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో శ్యామ్ సార్ ఫ్రీగా టెస్ట్ రాసేటటువంటి అవకాశాన్ని మీకు కల్పించడం జరుగుతుందండి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, ఇంకెందుకు ఆలస్యం, మీ కరెంట్ అఫైర్స్ నాలెడ్జ్ ఎంత ఉంది అనే విషయాన్ని చెక్ చేసుకోవడానికి రేపొద్దుట మీరు రాయబోయేటటువంటి constable si మెయిన్స్ కావచ్చు, group two కావచ్చు, ఇతర పరీక్షల్లో మీ యొక్క నాలెడ్జ్ని చెక్ చేసుకోవడానికి shyam institute మీకు ఫ్రీగా కల్పిస్తున్న గొప్ప అవకాశం. ఎంతో కష్టపడి ఇరవై మంది అధ్యాపకులు శ్యామ్ సార్ నాయకత్వంలో నిరంతరం పరిశ్రమించి తయారు చేసిన Current affairs two thousand twenty three పుస్తకం సోమవారం నుండి ఇనిస్టిట్యూట్లో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటుంది. మీకున్న అవకాశాన్ని బట్టి ఈ పుస్తకాన్ని మీరు పొందవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా అవకాశాన్ని అందిపుచ్చుకోండి, ఆలోచించకండి, ప్రయత్నాన్ని మాత్రం విరమించకండి. తప్పనిసరిగా మీరు గెలుస్తారు. గెలవాలని shyam institute ఎప్పుడు ఆశిస్తుంది. Thank you.